ఏమీ మాట్లాడకు విశ్వాసం అని అంటే ఇక ఘన, మా అమ్మ మా నాన్నగారికి యాక్సిడెంట్ అవడంతో ఆయన ఇలాగ అయిపోయారు. అప్పటి నుంచి మా అమ్మే అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది అని ఘన చెబుతాడు. ఇక ఈశ్వర్ కూడా అవునండి, ఈయన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను, త్వరలోనే డాక్టర్లు నయమవుద్ది అని అన్నారు అంటే ఇక సుధ అయితే ఏంటి నువ్వేం చూసుకుంటున్నావు, ఒక రూమ్లో పడేసి ఉంచావు, బావ మంచి చెడు అంతా మా అక్క చూసుకుంటుంది, ఇప్పుడేమో వీళ్ళ ముందు కవర్లింగ్లు ఇస్తున్నారా అని మనసులో అనుకుంటాడు. మంజు మీ నాన్నగారికి త్వరలోనే నయమవుతుంది, మీరేమీ కంగారు పడకండి అని చెప్తుంది. ఇక ఘన అయితే సుధా వీల్ చైర్ నువ్వు తీసుకురా, మా నాన్నను నేను తీసుకువస్తానని ఇక వాళ్ళ నాన్నని ఎత్తుకుని మెట్లు ఎక్కుతూ ఉంటే మంజు సాహితీ అది చూసి చాలా ఆనందపడతారు. ఇక మంజు ఈశ్వరి కూడా పైకి వెళ్తే విశ్వాసం విజయానంద్తో ఏంటి సార్ ఆ ఘనాగాడు చేతిలో మీ జుట్టు ఉంది, ఇప్పుడు వాళ్ళ నాన్నకు యాక్సిడెంట్ చేయించింది మీరే అని తెలిస్తే ఇంకేమైనా ఉందా అని అంటే, ఒరే నువ్వు నోరు తెరిచావంటే నిన్ను చంపేస్తాను, నోరు మూసుకుని అంటే ఇంతలో మంజు ఏవండి అని పిలుస్తుంది. ఇదిగో మంజు వస్తున్నానని విజయానందన్ అంటాడు. పైకి రాగానే నిశ్చితార్థం ఏర్పాట్లు చూసి మంజు చాలా ఆనందపడుతుంది, సాహితి కూడా ఆనందపడుతుంది. విజయానందన్ ఏంటి ఈ సిద్ధు ఇంత ఆనందంగా పనులన్నీ చేస్తున్నాడు, వీడు అసలు ఆవేశపరుడు, ఒప్పుకోడు అని అనుకున్నాను, ఎలాగైనా వీడి కోపం వచ్చి ఈ నిశ్చితార్థం ఆగిపోతే బాగున్ను అని అనుకుంటాడు. ఇక ఘన అయితే మీరంతా లోపలికి వెళ్ళండి, నేను బావగారితో మాట్లాడాలి అని అంటాడు. ఇక వాళ్ళు లోపలికి వెళ్ళకుండానే ఘన నేను బావగారికి ఒక విషయంలో thanks చెప్పాలి అని అంటాడు. అలాగే సారీ కూడా చెప్పాలి అని అంటాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక ఘన నువ్వు మా నాన్న ప్రాణాలు కాపాడావు, నువ్వు ఆ రోజు సమయానికి మా నాన్నని హాస్పిటల్కి తీసుకువెళ్ళకపోతే మేము మా నాన్నగారిని కోల్పోయేవాడమని ఘన చెప్పడంతో ఇక విజయానందన్ ఏంటి ఈ సిద్ధుగాడే శేఖరాన్ని కాపాడా, ఇదేం ట్విస్టు అని అనుకుంటాడు. విశ్వాసం కూడా ఏంటి సార్ ఈరోజు ట్విస్టుల మీద ట్విస్టులు వస్తున్నాయి అని అంటే ఏమోరా నేను అసలు ఇది ఊహించలేదు అని అంటాడు. మంజు అయితే ఏంటి ఘన మా సిద్ధు మీ నాన్నగారిని కాపాడా అని అడుగుతుంది. అవును అత్తయ్య గారు, ఆ రోజు బావగారే మా నాన్నను కాపాడారు, ఈరోజు మా నాన్నగారు ఇలా ఉన్నారంటే దానికి కారణం సిద్ధు అని చెప్పడంతో ఇక ప్రేరణ కూడా తనకు ఫోన్ చేసిన విషయం గుర్తు చేసుకుంటుంది. అంటే ఆ రోజు ఫోన్లో మాట్లాడింది సిద్ధువా, సిద్ధుయే మా నాన్న ప్రాణాలు కాపాడా అని అనుకుంటుంది.
Thanks బావగారు అని చెప్తాడు. ఇక సారీ కూడా చెప్పాలనుకుంటున్నాను, దానికి కారణం ఉంది. ఆ రోజు మా నాన్నను సిద్ధు కాపాడితే నేనేదో వర్క్ టెన్షన్లో ఉండి సిద్ధుని నానా మాటలు అన్నాను అని అంటాడు. అందుకనే సారీ బావగారు అని చెప్తాడు. ఇక ఈశ్వరి కూడా నేను నీకు thanks చెప్పాలి బాబు, నిన్ను ఆ రోజు ఆవేశంలో నేను కూడా నాలుగు మాటలు అన్నాను, ఏమీ పట్టించుకోక బాబు, నువ్వు చేసినందుకు ఈయన ప్రాణాలు కాపాడినందుకు thanks బాబు అని అంటే, నేను ఎవరి thanks ఆశించి ఏం చేయలేదు. ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉంటే అతని ప్రాణం పోకూడదని కాపాడాను, మానవత్వంతో చేశాను అని చెప్పడంతో ఇక ప్రేరణ అయితే సిద్ధుని తన మనసులోనే మెచ్చుకుంటుంది. ఇక నన్ను పొగిడే కార్యక్రమం ఆపండి, లోపలికి వెళ్ళండి అని సిద్ధు చెబుతాడు. ఇక మంజు అయితే చూసావా ఘన ఎంత మంచివాడో, సాహితీ నిశ్చితార్థానికి నువ్వు ఎక్కడ రావో అని ఇక నీ కేఫ్లోనే అన్ని ఏర్పాట్లు చేయించాడు. సాహితీ బాధపడకూడదని కాబోయే భార్య గురించి ఎంతగా ఆలోచించాడో ఘన, తను చాలా మంచివాడు అని ఇక ఘనాను పొగుడుతుంటే సిద్ధు ఇంకా ఏమీ మాట్లాడకుండా సరే అమ్మా టైం అవుతుంది లోపలికి వెళ్ళండి అని అంటాడు. ఇక అదంతా చూసి విజయానందన్ ఏంటో ఈ సిద్ధు రెచ్చిపోతాడు అని అనుకున్నాను, నిశ్చితార్థం ఆగిపోతుంది కదా అని అనుకున్నాను అని అంటాడు. విశ్వాసం ఏంటో సార్ ఈరోజు ట్విస్టుల మీద ట్విస్టులు, ఇంకేం ట్విస్టులు చూడాలో అని అంటాడు. సరే పద ఏం జరుగుతుందో చూద్దాం అని విజయానందన్ అంటాడు. ఇక రేఖ అయితే చాలా కంగారుగా ప్రేరణ కేఫ్కి వస్తుంది. ఇక అక్కడికి వచ్చి ప్రేరణతోటి ఘన ఎక్కడా అని అంటే ఏంటి ఘన గురించి అడుగుతుంది అని అనుకుంటుంది. లోపలే ఉన్నారు అని ప్రేరణ చెప్పడంతో పరిగెట్టుకుంటూ లోపలికి వెళ్తుంది. అప్పుడే ఘన సాహితీకి రింగ్ తొడగబోతుంటే ఘన అంటూ పిలుస్తుంది. ఒక్కసారిగా ఘన తిరిగి చూసేసరికి ఎదురుగుండా రేఖ. ఘన అయితే రేఖను చూసి షాక్ అయిపోతాడు. ఇక ఈశ్వరి ఎవరు తిను అన్నట్లుగా చూస్తుంది. ఇక ఏంటి ఘన, నన్ను ప్రేమించావు, నేనంటే ప్రాణమన్నావు, ఇప్పుడు ఈ గొప్పింటి అమ్మాయి దొరకగానే నిశ్చితార్థం జరుపుకుంటున్నావా, మరి నా సంగతి ఏంటి అని ఘనాన్ని నిలదీస్తుంది. ఘన ఇక రేఖ ఎవరో తెలియనట్లుగా ఏ ఆపు నీ డ్రామాలు ఆపు, నువ్వెవరు అని అంటాడు. ఏంటి ఘన ఇంతగా మాట మార్చేశావు, నేను లేకపోతే చచ్చిపోతానన్నావు, ఇప్పుడు నువ్వు వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నావా అని ఘనాన్ని నిలదీస్తుంది.